CPM జాతీయ ప్రధాన కార్యదర్శి sitaram yechury పార్థివ దేహానికి ప్రముఖులు నివాళులర్పిస్తున్నారు. ఆయనను కడసారి చూసేందుకు ఢిల్లీలోని CPM ప్రధాన కార్యాలయానికి పార్టీ నేతలు, సీనియర్లు, ఇతర ప్రముఖులు తరలివస్తున్నారు. కాంగ్రెస్ అగ్రనేత సోనియా గాంధీ, శరద్ పవార్, కనిమొళి, లగడపాటి తదితరులు ఏచూరి భౌతిక కాయానికి నివాళులర్పించారు. ఏచూరి మృతి తీరని లోటని నేతలు అన్నారు. కుల మత ప్రాంతాలకు అతీతంగా కమ్యూనిస్టు భావాలను నమ్ముకుని జీవితమంతా దేశం కోసం కష్టపడ్డారని సంతాపం తెలిపారు. సాయంత్రం ఏచూరి మృతదేహాన్ని ఎయిమ్స్ ఆసుపత్రికి అప్పగించారు. CPM ప్రధాన కార్యదర్శి sitaram yechury అనారోగ్యంతో మరణించారు. మరణించే నాటికే ఆయన వయసు డెబ్బై రెండేళ్లు. కొద్ది రోజులుగా ఛాతీ సంబంధ సమస్యలతో బాధపడిన ఆయన ఢిల్లీలోని ఎయిమ్స్ ఆసుపత్రిలో చికిత్స తీసుకుంటూ మరణించారు. sitaram yechury పంతొమ్మిది వందల యాభై రెండు ఆగస్టు పన్నెండున జన్మించారు. ఆయన తండ్రి ఏచూరి సర్వేశ్వర సోమయాజీ, తల్లి ఏచూరి కల్పకం. వీరిది మద్రాసులో స్థిరపడిన తెలుగు కుటుంబం. తుది శ్వాస విడిచే సమయానికి ఆయన CPM ప్రధాన కార్యదర్శి పదవిలో ఉన్నారు. రెండు వేల పదిహేనులో విశాఖపట్నంలో జరిగిన CPM మహాసభల్లో పార్టీ ఐదో ప్రధాన కార్యదర్శిగా ఆయన ఎన్నికయ్యారు. రెండు వేల పద్దెనిమిదిలో రెండోసారి, రెండు వేల ఇరవై రెండులో మూడోసారి పార్టీ ప్రధాన కార్యదర్శిగా ఎన్నికయ్యారు. sitaram yechury హైదరాబాద్లోని ఆల్ సెయింట్స్ హై స్కూల్లో మెట్రికులేషన్ చేశారు. పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో ప్రత్యేక తెలంగాణ కోసం జరుగుతున్న ఆందోళనల కారణంగా ఆయన ఢిల్లీకి వెళ్లి ప్రెసిడెంట్స్ ఎస్టేట్ స్కూల్లో చేరారు. అక్కడ సిబిఎస్ఈ పరీక్షల్లో జాతీయ స్థాయిలో మొదటి ర్యాంకు సాధించారు. అనంతరం సెయింట్ స్టీఫెన్ కళాశాలలో ఆర్థిక శాస్త్రంలో బీఏ ఆన్ ఆనర్స్, జవహర్లాల్ నెహ్రూ విశ్వవిద్యాలయంలో ఆర్థిక శాస్త్రంలో ఎంఏ పట్టా పొందారు. పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో దేశంలో అత్యవసర పరిస్థితి విధించిన సమయంలో అరెస్ట్ కావడంతో జేఎన్యూలో పీహెచ్డీలో చేరిన డాక్టరేట్ పూర్తి చేయలేకపోయారు. sitaram yechury జేఎన్యూలో ఉండగా పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో స్టూడెంట్స్ ఫెడరేషన్ ఆఫ్ ఇండియాలో చేరారు. ఎమర్జెన్సీ తర్వాత ఆయన ఒక సంవత్సరంలో మూడుసార్లు జేఎన్యూ స్టూడెంట్స్ యూనియన్ అధ్యక్షుడిగా ఎన్నికయ్యారు. తక్కువ కాలంలోనే ఏచూరి ఎస్ఎఫ్ఐ ప్రధాన కార్యదర్శిగా, ఆ తర్వాత అధ్యక్షునిగా నియమితులయ్యారు. విద్యార్థిగా sitaram yechury ఎంతటి వారితోనైనా భయం లేకుండా మాట్లాడేవారని చెబుతారు. జేఎన్యూ ఎస్యు అధ్యక్షుడిగా ఉన్న ఏచూరి ఆనాడు జేఎన్యూ ఛాన్సలర్గా ఉన్న ఇందిరాగాంధీపై ఒత్తిడి తెచ్చి ఆమెను ఆ పదవికి రాజీనామా చేయించడంలో కీలకంగా వ్యవహరించారు.
పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో ఎమర్జెన్సీ ముగిసి ఎన్నికల్లో ఇందిరాగాంధీ ఓడిపోయినా ఆమె జేఎన్యూ ఛాన్సలర్గా కొనసాగారు. దీనిని వ్యతిరేకిస్తూ sitaram yechury నేతృత్వంలో దాదాపు ఐదు వందల మంది విద్యార్థులు ఇందిరాగాంధీ ఇంటి వద్దకు వెళ్లి నిరసన ప్రదర్శన చేపట్టారు. దీంతో ఆమె సిబ్బంది వచ్చి ఐదుగురు విద్యార్థులు లోపలికి వెళ్లి ఆమెతో మాట్లాడవచ్చని తెలిపారు. అయితే ఆమె బయటకు వచ్చి తమను కలవాలని విద్యార్థులు పట్టుబట్టడంతో ఇందిరాగాంధీ బయటకు వచ్చి విద్యార్థులను కలిశారు. యూనివర్సిటీ ఛాన్సలర్ పదవి ఎందుకు రాజీనామా చేయాలో ఇందిరాగాంధీకి ఒక మెమొరాండాన్ని చదివి వినిపించారు ఏచూరి. ఏచూరి ఆ పేపర్ చదువుతుండగా ఇందిరాగాంధీ ఎలాంటి భావము లేకుండా పూర్తిగా విన్నారు. తర్వాత విద్యార్థులు అదే మెమొరాండంను ఆమెకు సమర్పించడంతో ఇందిరాగాంధీ దాన్ని తీసుకున్నారు. ఆ తర్వాత కొద్ది రోజులకు ఆమె ఛాన్సలర్ పదవికి రాజీనామా చేశారు. పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో sitaram yechury CPM లో చేరారు. పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో ఏచూరి CPM కేంద్ర కమిటీకి, ఆ తర్వాత పంతొమ్మిది వందల తొంభై రెండులో పొలిట్ బ్యూరోకు ఎన్నికయ్యారు. సమర్థవంతమైన భావ వ్యక్తీకరణ, పార్టీ పట్ల అంకిత భావంతో ఆయన తక్కువ కాలంలోనే పార్టీలో గుర్తింపు పొందారు. sitaram yechury రెండుసార్లు రాజ్యసభ సభ్యుడిగా పనిచేశారు. మొదటిసారి రెండు వేల ఐదులో, రెండోసారి రెండు వేల పదకొండులో పశ్చిమ బెంగాల్ నుంచి రాజ్యసభకు ప్రాతినిధ్యం వహించారు. ఆయన గతంలో రవాణా, పర్యాటకం, సంస్కృతికి సంబంధించిన పార్లమెంటరీ స్టాండింగ్ కమిటీకి చైర్మన్గా కూడా పనిచేశారు. అర్ధ శతాబ్ద కాలం కమ్యూనిస్టు నేతగా ఉన్న సీతారాం ఏచూరికి రాజకీయ వైరుధ్యాలతో సంబంధం లేకుండా ఇతర పార్టీలు, నాయకులతో స్నేహం ఉండేది. అందుకే ఆయన్ను హరికిషన్ సింగ్ సుర్జిత్తో పోల్చుతుంటారు. పంజాబ్కు చెందిన సుర్జిత్ CPM దిగ్గజ నేత. పంతొమ్మిది వందల తొంభై రెండు రెండు వేల ఐదు మధ్య పార్టీ ప్రధాన కార్యదర్శిగా పనిచేశారు. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో విపి సింగ్ కాంగ్రెస్కు ప్రత్యామ్నాయ శక్తిగా ఎదగటానికి సుర్జిత్ రాజకీయ సామర్థ్యం, చాతుర్యం ఉపయోగపడ్డాయి. తిరిగి పంతొమ్మిది వందల తొంభై ఆరులో థర్డ్ ఫ్రంట్ ఏర్పాటుకు, రెండు వేల నాలుగులో బీజేపీని అధికారానికి దూరంగా ఉంచడానికి సుర్జిత్ వ్యూహాలు పనికొచ్చాయి. సుర్జిత్లానే రెండు వేల నాలుగులో యూపీఏ సంకీర్ణ ఏర్పాటులో, రెండు వేల ఇరవై మూడులో ఇండియా కూటమి ఏర్పాటులో sitaram yechury పాత్ర ఎంతో ఉంది. పంతొమ్మిది వందల తొంభై ఆరులో CPM చేసిన చారిత్రక తప్పిదం గురించి తర్వాత కాలంలో ఏచూరి వివిధ సందర్భాలలో మాట్లాడారు. భారత్కు ఒక వామపక్ష నేత ప్రధానమంత్రి అయ్యే అవకాశాన్ని పంతొమ్మిది వందల తొంభై ఆరులో పార్టీ ఎలా వదులుకుందో ఆయన గుర్తు చేసుకున్నారు. పార్లమెంటులో బీజేపీ మెజార్టీ నిరూపించుకోవడంలో విఫలం కావడంతో యునైటెడ్ ఫ్రంట్ నాయకులు CPM నాయకుడు జ్యోతి బసును ప్రధానమంత్రి పదవి స్వీకరించాల్సిందిగా కోరారు. కానీ అప్పటి CPM సెంట్రల్ కమిటీ ఆ ప్రతిపాదనను తిరస్కరించింది. పార్టీ తీసుకున్న ఆ నిర్ణయాన్ని చారిత్రక తప్పిదంగా తర్వాతి కాలంలో జ్యోతి బసు అభివర్ణించారు. CPM నేత ప్రధానమంత్రి పదవి స్వీకరించడాన్ని వ్యతిరేకించిన కమిటీలోని మూడో వంతు సభ్యుల్లో ఏచూరి కూడా ఒకరు.
బీజేపీ విధానాలను వ్యతిరేకించే పార్టీల మధ్య సమన్వయం సాధించడంలో, తాము అనుకున్న అంశాలను పార్లమెంట్లో చర్చకు వచ్చేలా చేయడంలో కీలక పాత్ర పోషించారు. వాటన్నింటిపైన ఆయనకు సమగ్ర అవగాహన ఉండేది. భారత్ అమెరికా అణు ఒప్పందాన్ని వ్యతిరేకిస్తూ వామపక్షాలు మన్మోహన్ సింగ్ ప్రభుత్వానికి మద్దతు ఉపసంహరించినప్పుడు ఆయన పార్టీ నిర్ణయంతో విభేదించారు. ఏచూరిని రాహుల్ గాంధీ ఫ్రెండ్, ఫిలాసఫర్, గైడ్గా అభివర్ణించారు. భారత్ భవిష్యత్తుకు సంబంధించిన అనేక అంశాలపై తాము గంటల తరబడి చర్చించుకున్నామని రాహుల్ గుర్తు చేసుకున్నారు. రెండు వేల నాలుగు రెండు వేల పద్నాలుగు మధ్య కాంగ్రెస్ నేతృత్వంలోని యూపీఏ ప్రభుత్వం అధికారంలో ఉన్న సమయంలో కాంగ్రెస్ లెఫ్ట్ మధ్య సంబంధాల విషయంలో ఏ చిన్న సమస్య వచ్చినా సోనియా ఏచూరిని సంప్రదించేవారు. క్లిష్ట సమయాల్లో ప్రతిపక్షాల్లో ఐక్యత తెచ్చిన నాయకుడిగా ఏచూరి గుర్తుండిపోతారు. ఈ ఐక్యత సాధించడానికి తెర వెనుక ఆయన ముఖ్య పాత్ర పోషించారు. రెండు వేల నాలుగు రెండు వేల ఎనిమిది మధ్య లెఫ్ట్ పార్టీల సహకారంతో కాంగ్రెస్ అధికారంలో ఉంది. రైట్ వింగుకు చెందిన శక్తివంతమైన నేత మోదీ అధికారంలో ఉన్న సమయంలో CPM ప్రధాన కార్యదర్శిగా పార్టీకి నేతృత్వం వహించారు ఏచూరి. తాజా ఇండియా కూటమి ఏర్పాటులోనూ ఏచూరి కీలక పాత్ర పోషించారు.